బ్రో, మీరు రాసే పదాలన్నీ కూడా చాలా క్యాచీగా అర్జునుడి, చరణ్ అర్జున్ గారి యొక్క అది కనపడుతుంది బ్రో, ఆ ఛాయలు నాకు.
అక్కడే ఉన్నాను కదా, అంతే కదా.
అందువలన అంటారా? సరే, ఇప్పటి వరకు అన్ని ఇప్పుడు మీరు చెప్పిన అన్నిటికీ ఆయనే కదా మ్యూజిక్ డైరెక్టర్?
ఆయన చరణ్ సారే. ఇప్పుడు కొన్ని ఒక 4-5 మూవీస్ బయట ఉన్నాయి.
అంటే ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా రాసిన పాటలు ఏమైనా ఉన్నాయా మీరు?
అంటే యూట్యూబ్లో కొన్ని ఉన్నాయి, ఒకటి రెండు ఏవో ఉన్నాయి.
సినిమాల్లో అవకాశాలు రాలేదా?
తర్వాత సినిమాలలో ఇప్పుడు చేస్తున్నాం, బయట ఉన్నాయి, వేరే మ్యూజిక్ డైరెక్టర్తో చేస్తున్నాం.
ఓకే, అంటే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర, అంటే మీరు ఈయన దగ్గర ఉండటం వల్ల ఓన్లీ ఈయన సినిమాలకే రాశారా, లేదంటే మీరు అసలు బయట తిరగరా?
బయట తిరుగుతాను అంటే నేను అలాగే ఉండిపోతే బయటికి వెళ్ళి ఇంకా తిరగాలని చెప్పేసి చరణ్ సారే చెప్పాడు.
అదెవరు చెప్పారు మీకు? ఓకే
చెప్తే వెళ్ళి తిరగడం. ఒక ఉన్నాయి, 2 సినిమాలు ఉన్నాయి.
ఓకే.
ఈ మధ్యన ఒకటి జశ్వంత్ గారు అని మ్యూజిక్, అతనితో కూడా ఒకటి, ఆ సార్తో కూడా ఒకటి.
యూట్యూబ్లో ఫస్ట్ రాసింది నెమలికండ్ల ఓదర, అది జిఎంసి జానపదం.
అవును
ఆ తర్వాత మరలా వేరే వాళ్ళకి ఎవరికైనా రాశారా? కనీసం సినిమా అంటే తీసేసేయండి, అది పెద్ద మీడియా.
రాశా. అది నువ్వోరాయి నేను శిల్పి పాట ఉంది కదా, ఆ పాట డైరెక్టర్ సూర్య గారు.
సూర్య,
సూర్య గారు ఒకటి అడిగితే శిరీష అని యూట్యూబ్లో ఒక సాంగ్ చేశాను.
ఓహోహో, ఆయన డైరెక్షన్ అది కూడా.
నీ శిరీష అనే పాట చాలా బాగుంటుంది అది.
అచ్చా అచ్చా అచ్చా, పాడండి.
నీకోసం నేను గన్న కలలు అన్నీ కాలరాసి కాలితో నువ్వు దన్ని నన్ను దిలెల్లకే, ఒక్కరోజు ఒక్క పూట సిత్తరిచ్చి సిలక లెక్క ఎగరకే, ప్రేమ దేశాన పెరిగిన ప్రేమ పక్షులము నువ్వు తప్ప వేరే ధ్యాస లేదే సూపు కనికరము, దినము దినమంటూ ప్రేమ గండమే దాటి నువ్వు దక్కే సమయాన దిక్కు లేని వాన్నయ్యా, శిరీష ఓ శిరీష సిరి సిరి నవ్వుల సిన్నదాన సిత్తరిచ్చి సిలక లెక్క ఎగరకే, శిరీష ఓ శిరీష సిరి సిరి నవ్వుల సిన్నదాన దిక్కులేని పచ్చి లెక్క చెయ్యకే.
అంటే ఇది ఫెయిల్యూరా?
బాగుంటుంది. ఫెయిల్యూర్ ఆ టైప్ కావాలని చెప్పేసి అడిగారు.
Love failure song.
ఆ టైప్ కావాలంటే ఏదో ఒక పేరు అనుకొని టక్కున అలా రాశా, శిరీష అనే పేరుతో రాశా.
Okay, Sirisha మీద అనిత ఓ అనిత లాగా. చలో నెక్స్ట్.
నెక్స్ట్ పార్వతమ్మ అని ఇంకో పాట చేశా, బయట మ్యూజిక్ వాళ్ళతో చేశా, అంజీ గారు అని.
ఓకే,
పార్వతమ్మ పాట కూడా బాగుంటుంది. పార్వతమ్మో పార్వతమ్మో పరేషానే చేస్తున్నవమ్మో, పార్వతమ్మో పార్వతమ్మో పలకరిస్తున్న పలకవేందమ్మో, సక్కని కొంటె సూపులకు సిక్కని సిరునవ్వులకు సింధురాముడైనా నిన్ను చూస్తే సిందాట మానేస్తాడే.
అట్లా బయట.
అదొకటి చేసా. ఆ తర్వాత రమణ ఓ రమణ అని అది నేను రాయలేదు, నేను పాడా. అఖిల సింగర్ ఐపీఎల్లో పాడినట్టు అఖిల ఉంది కదా, ఆమెతో ఒకటి చేసి పాడా.
ఓ, ఇప్పుడు సింగర్గా కూడా అవుతారు. అంటే ఆ కోఆర్డినేషన్లో ఇద్దరు కలిసి పాడారా మీరు? మేల్ వాయిస్ మీద?
మేల్ వాయిస్ నేను, ఆ అమ్మాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకా అంటే యూట్యూబ్లో అయితే కనుక చరణ్ అర్జున్ గారే కాకుండా మిగతా వాళ్ళ డైరెక్షన్లో కూడా మీరు మ్యూజిక్ డైరెక్షన్లో
చేశా. రోనీ ఆడమ్స్ అని ఇప్పుడు డిల్లం బల్లెం ఒక సాంగ్ చేశాం, ఇందాక అన్నాడు నాగదుర్గ గారితో చేశాం.
నాగదుర్గ ఈ మధ్య బాగా అదే చెప్పారు కదా ఇందాక 1 మిలియన్.
1 మిలియన్ పోయింది అది. అందులో నేను కూడా పాడా. ఫస్ట్ స్టార్టింగ్లో సాకి వాయిస్ ఉంటుంది.
ఓహో, ఈ సాకి వాయిస్తో పాటు ఏదో రీల్స్ కూడా ఎక్కువగా అయినట్టు.
రీల్స్ అందులో లక్షల్లో రీల్స్ చేశారు. ఫస్ట్ టైం నేను అట్లా చూసుకోవడం నా వాయిస్కి,
అచ్చా, అది మీ వాయిస్ కనపడుతుంది నాకు, మేల్ వాయిస్ మీదనే రీల్స్.
నా వాయిస్లో. దానికి చాలామంది అప్రిషియేట్ చేసి వాయిస్ మెసేజ్ పెట్టారు. సినిమా డైరెక్టర్ కూడా బిక్షి సార్ అని చెప్పేసి హుషారు పెట్టారు డైరెక్టర్ మన చరణ్ అర్జున్ గారికి పెట్టారు.
ఓకే,
మనోడు ఇలా సైలెంట్గా డల్గా ఇలా ఉంటుంటే నేను అనుకోలేదు అసలు ఆ గొంతు, ఆ వాయిస్లో బేసు ఇంత తెలంగాణ పదాలతో ఎంత బాగా రాశాడు, అసలు 1 మిలియన్ కొట్టిందని చెప్పేసి.
నేను అదే ఇప్పుడు నీతో interview మాట్లాడుతున్నా సరే, నువ్వేమో మాట్లాడే మాటలేమో అసలు చాలా పీల గొంతుతో ఇలా వస్తున్నాయి, ఆడ చూస్తేనేమో పాట ఒక రేంజ్లో ఉండిద్ది ఆ వాయిస్.
అవును,
నేను నువ్వు ఇప్పుడైనా నువ్వు చెప్పే వరకు కూడా నేను నువ్వు అనుకోలేదు.
నాదే అది వాయిస్ నాదే.
ఓ very good bro.
ఏడాడ పుడితీవే ఎల్లావా, నీవు జోడేడవా సేవు ఎల్లావా, జీవగడ్డల్లోన ఎల్లావా, నీవు జింకవై పుడితీవే ఎల్లావా,
ఓకే, అదే లావుగా ఉన్న కుర్రాడు ఎవరు?
ఓ గుడ్డు సీగుడ్డు ఎల్లావా, నీకు ఎవరెవరు జన్మించిరెల్లావా, ఇట్లా ఎర్ర నీలమో ఎల్లావా, నీవు సూర్యుని చేస్తీవే ఎల్లావా, తెల్ల నీలమేమో ఎల్లావా, నీవు చంద్రుణ్ణి చేస్తీవే ఎల్లావా అన్నాక అది స్టార్ట్ అయింది.
ఓ, అంటే మీరు రాసిన ఫస్ట్ పాటనే నెమలికండ్ల ఓదరే మిలియన్స్లో ఉన్నాయి వ్యూస్, ఇది సెకండ్.
అవును, ఇది సెకండ్. అంటే యూట్యూబ్ వైపు చెయ్యాలి అని అంటే సినిమా కదా, మళ్ళీ సినిమాలో అన్నట్టు ఏదైనా యూట్యూబ్ అన్నట్టు అది పడతానే అటువైపు వాళ్ళు చాలామంది అడిగేవాళ్ళు.
అంటే ఫస్ట్ నుంచి మైండ్
ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి, ఇప్పుడు 2-3 చేస్తున్నా అంటే కొంచెం క్వాలిటీ.
అయితే ట్యూన్ చేసి పెట్టుకున్నారు నేను సినిమా రైటర్నే అని,
నేను సినిమా రైటర్నే, రైటర్ తప్ప వేరే నాకు ఏది లేదు.
యూట్యూబ్ అనేది లేదు. అంటే మరి ఉపాధి ఎలాగా బ్రో నీకు?
ఇప్పుడు అంటే ఇంకోటి ఏంటంటే అన్నారు పెద్ద పెద్ద రైటర్లు కూడా, ఇప్పుడు శ్యామన్న కూడా, కాసర్ల శ్యామన్న కూడా చేస్తుంటాడు, మంగ్లీ గారు కూడా చేస్తుంటారు.
అవును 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 అవును, అదే అదే నేను అడగబోతున్నా మీకు.
నేను ఎందుకు, నేను ఎంత అంటే ఆ ముద్దే పడదు. అంటే మన సాహిత్యంలో బలం ఉన్నప్పుడు, ఆ విజువలైజేషన్ బాగా తీసినప్పుడు, ఇప్పుడు చరణ్ అర్జున్ గారు కూడా యూట్యూబ్ కొన్ని చేశాడు అట్లా చేసినప్పుడు
అవును చేశారు ఆయన ద్వారా, ఆ యూట్యూబ్ ద్వారానే కదా మీరు ఆయనకి దగ్గర అయ్యారు.
అట్లా చరణ్ సార్ కూడా అంటాడు, అరే బాగా చేసుకున్నావు అంటే. ఆ పాటకి బాగా అప్రిషియేట్ చేసింది చరణ్ అర్జున్ గారే.
ఏ పాటకి?
దానికి ఫేస్బుక్లో కూడా పోస్ట్ పెట్టాడు, ఇది నీలం మల్లెం నాగదుర్గ గారు.
ఓహో, రీసెంట్లీ వచ్చిందన్నారు. ఓకే
నాగదుర్గ గారికి పంపిన వెంటనే వెంటనే ఓకే చేసింది. మామూలుగా ఆమె ఫైనల్ చేయదు, ఏది పడితే అది ఓకే చేయదు, ఏదైనా ఎందులో పడితే అందులో యాక్ట్ చేయదు ఆమె.
ఓకే, సెలెక్టెడ్ ఉంటాయి
దానికి జయారెడ్డి అని చెప్పేసి ప్రొడ్యూసరు శివ సారు బాగా చేశారు వాళ్ళు. వన్ డేలో నైట్ నైట్ షూట్ చేసి రిలీజ్ చేస్తే అది పోయింది. ఇంకా బాగా తీయాలని అది ఉండే బాగా పోయింది.
కానీ విజువలైజ్గా బాగానే ఉంది.
వాళ్ళకి సబ్స్క్రిప్షన్ కూడా బాగా వచ్చింది.
అవును అవును.
అంటే బ్రో ఈ శిరీష, పార్వతమ్మ వీళ్ళందరూ నీ లవర్సా?
ఎవరికైనా ఒక్కరు ఉంటారు కానీ ఇద్దరు ముగ్గురు ఉంటారా?
ఏమో నువ్వు ఏ పాట స్టార్ట్ చేసినా ఓ శిరీష ఓ శిరీష అని ఆమెతో స్టార్ట్ చేసావు, ఇటు పక్కన చూస్తేనేమో పార్వతమ్మతో చేసావు. ఏంది ఈ విరహ వేదనలు ఈ పాటలన్నీ?
ఏం లేదు, పార్వతమ్మ అనే పాట వాడు మా ఇంటి పక్కన వాడు చెప్తే రాశా.
ఓకే, ఆ పేరు ఆ పార్వతమ్మ అనేది.
ఓపెన్ చెప్తున్నా, చెప్తే రాశా. అది పార్వతమ్మ అనే పాట వేరే ఒక పర్సన్ వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు ఏదో ఒకటి రాయంటే రాశా. అది విన్నంటేనే వాళ్ళకి బాగా నచ్చి వాళ్ళు యూట్యూబ్లో చేద్దామని చెప్పి చేసారు. తర్వాత శిరీష్ అనే పాట అదే అనుకోకుండా ఏదో రాసింది.
అంటే చాలా వరకు కొంతమంది తాగుబోతు యాక్షన్లు ఇలాంటివి అవి చేస్తున్నారంటే అబ్బా వాడు బాగా తాగుబోతురు అందుకే అట్లా చేస్తూ ఉంటాడు, అది ఇట్లాంటివి వస్తా. అట్లా మీరు కూడా ఏదైనా ఈ లవ్ ఫెయిలియర్ సాంగ్స్ అవి రాసే రైటర్స్ కానీ వీళ్ళందరూ ఏదైనా వీటిలో డిసప్పాయింట్ అయిపోయి
అలా లవ్ ఫెయిల్యూర్తో రాసి అక్కడి వరకు వచ్చిన సినిమా వరకు రాలేరు. మనం ఏదైనా రాయగలగాలి.
అంటే నీకు సిచ్యువేషన్ ఏమి ఇచ్చినా సరే దీని మీద ఏదో ఒకటి ఏది ఇచ్చినా సరే.
ఏది ఇచ్చినా రాస్తాను నేను, ఏది ఇచ్చినా రాస్తాను
ఓకే. ఇప్పుడు మీకు ఉపాధి ఎలాగా, మీకు మీ ఇన్కమ్ ఎలాగా, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
నేను. ఈ మధ్యన అంటే రూమ్ తీసుకుంటాను నేను, మా ఫ్రెండ్ అరుణ్ అని. చరణ్ అర్జున్ సార్ స్టూడియోలోనే ఉన్నా నేను 3 years 3-4 years స్టూడియోలోనే ఉన్నాను, అక్కడే అందుబాటులో ఉంటాను.
ఎక్కువ శాతం మీరు చరణ్ Arjun గారికి అందుబాటులో ఉంటారు.
ఇప్పుడు పంచవటి కాలనీలో నా రూమ్, అక్కడే ఉంటా
ఓకే, అంటే మీరు ఒక్కళ్ళే ఉంటారా రైటర్గా, ఇంకా ఎవరైనా ఉంటారా అక్కడ?
నేను, నా ఫ్రెండ్ అరుణ్ ఉంటాడు.
ఓకే, స్టూడియోలో.
స్టూడియోలో టీం ఉంటుంది కదా, చాలామంది ఉంటారు టీం,
ఓకే, వీళ్ళందరూ అక్కడ.
అక్కడ ఉంటారు.
అంటే ప్రతి మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి ఇలా టీం ఉంటే రైటర్స్ రాసేవాడు వీళ్ళందరూ ఉంటారా? మీకు ఏమైనా ఐడియా ఉందా దీని గురించి?
ఉంటారుగా ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర కొంతమంది ఫిక్స్ అన్నట్టు కొంతమంది ఉంటారు, ఫిక్స్ అని కాదు ఉంటారు.
ప్రతి మ్యూజిక్ డైరెక్టర్ ఓహోహో అందుబాటులో. అంటే నేను ఈ రీసెంట్లీ
నాకు అంటే ఏ పాట వచ్చినా ఫస్ట్ చరణ్ సార్ నాకు ఫస్ట్ ఇస్తాడు. అంటే తెలంగాణ ఈ ఫోక్ టైప్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు చరణ్ సార్ నా గురించి. రేవంత్ రెడ్డి గారి బర్త్డే రోజు ఒక న్యూస్ ఛానల్ లైవ్కి వెళ్ళినప్పుడు నన్ను కూడా కూర్చోబెట్టుకోడు, ఎన్ని రోజులు ఇంకా దాచుకుంటావు పోందా నాతో పాటు కూర్చుందిరా అని చెప్పేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు ఫస్ట్ టైం అనుకోకుండా ఇంటర్వ్యూలో.
interview. ఓకే
అందులో డ్రెస్సింగ్ సెన్స్ కూడా బాగుండు, సడన్గా కూర్చోబెట్టాడు, ఏం కదరా చెయ్యి నేచురల్గా ఉండాలి మనం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి బర్త్డే రోజు తీసుకెళ్ళి అందులో ఒక మాట చెప్పాడు గొప్పగా, నాకు చాలా బాగా అనిపించింది. నేను ఏదో సినిమాకి రాస్తే ఒక డైరెక్టర్ ఉండి చరణ్ సార్తో పాటు నేను కూడా నా కార్లో మామూలుగా సార్తో పాటు నన్ను కూడా తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు అన్నాడు, అందరికీ రాస్తున్నావు మాకు రాయవా అని చెప్పేసి వెంకటరమయ్య గారి తాలూకాని ఒక సినిమా వస్తుంది, ఆ సినిమా డైరెక్టర్ ఆ సారు మాకు రాయవా అని చెప్పేసి అన్నమాట లైవ్లో ఆ రోజు చెప్పాడు.
okay
ఇతనికి మంచి పట్టు ఉంది, ఇప్పుడు శ్యామన్నలాగా ఆ రేంజ్కి మనోడు బాగా వెళ్ళగలిగే సత్తా ఉంది, మంచోడు, బాగా రాయగలుగుతాడు, తెలంగాణ మాటలు ఎక్కువ పదాలు చాలా కొత్తగా ఉంటాయి, బాగా రాస్తుంటాడు ఇలా అని చెప్పేసి గొప్పగా చెప్పాడు. ఎన్ని రోజులకున్నా మనోడు నిలబడే రైటరు, ఏదో 4 పాటలు రాసేసి వెళ్ళిపోయే టైపు కాదు మనోడు, అని చెప్పేసి చెప్పాడు.
wow ఇండస్ట్రీలో నిలబడే మనిషి అని.
ఆ రోజు లైవ్లో చెప్పాడు. రేవంత్ రెడ్డి గారి సాంగ్ ఉంది కదా, మూడు రంగుల జెండా, ఆ సాంగ్ చరణ్ సారే రాశాడు.
ఓకే.
నర్సన్న పాడాడు కదా, పెద్ద హిట్ అది, మూడు రంగుల జెండా.
అవును అవును, మూడు రంగుల పండ పట్టి.
ఆ టైంలో కూడా అంటే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి నన్ను తీసుకెళ్ళేవాడు.
ఆయనతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటారు మీరు.
తీసుకెళ్ళేవాడు. ఆ రోజు రేవంత్ వెళ్ళినప్పుడు పక్కన నన్ను కూడా తీసుకెళ్ళాడు.
అంటే